గత రెండు రోజులుగా సోషల్ మీడియా కానీ, లేదా ఎలక్ట్రానిక్ మీడియా కానీ, లేదా ఇతర ప్రచార మాధ్యమాల ద్వారా కానీ నేనేదో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్నట్టు, లేదా ఇంకో రకాలైనటువంటి ఎమ్మెల్యే గారికి నాకు మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నట్టు కొన్ని దుష్ప్రచారాలు చేయటం జరుగుతుంది. నేను పదవి కావాలి, లేదా ఇతర ప్రయోజనాలు కావాలి, లేదా ఎమ్మెల్యే గారితో ఇరవై నాలుగు గంటలు ఉండాలనే కోరిక కానీ నాకు ఉండదు. నాకున్న వృత్తి వల్ల, వృత్తిలో ఉండే బిజీ వల్ల నేను కొద్దిగా కార్యక్రమాలకు అటు ఇటు వెళ్తూ వస్తూ ఉంటాను. అంతే తప్పితే ఆయనతో అభిప్రాయ భేదాలు పడాల్సిన అవసరం కూడా నాకు లేదు. నేను రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి విశ్వాసంగా ఉంటాను. నేను ఎప్పుడూ కూడా పార్టీ లైన్ దాటి కానీ, పార్టీ కార్యక్రమాలు దాటి కానీ, లేదా ఎమ్మెల్యే గారిని దాటి కానీ వెళ్ళే ప్రసక్తే లేదని ఇందు మూలంగా తెలియజేస్తాను.